అందరికీ హాయ్ అండి. ఇంక మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక బాబావారికి టిఫిన్ వేస్తున్నానండి. పూజ చేసుకుందాం కదని అందులో సోడిపిండి ఇంకా కొంచెం అదే సోడిపిండి అట్టు వేసి పెడదాం కదా అని పెడుతున్నాను. అదే రాగి పిండి అంటారు కదండి, ఇంకా అది కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే రోజు రొటీన్గా కొబ్బరికాయ అంటే ఇంకా అదే ఎప్పుడు పెట్టేది కదా, మనం ఎలాగ రొటీన్గా ఏదో ఒకటి ఒకటే తినలేము కదా, అలాగే బాబావారికి కూడా పెడదామని ఇంకా కొంచెం పంచదార వేసి వేస్తున్నాను. బెల్లం వేస్తే బాగుంటుంది, కాకపోతే ఇంక బెల్లం వేయలేదులేండి, కొంచెం అదే అండి పంచదార వేసి షుగరు ఇంకా అలా అట్టు కింద వేసేద్దామని వేస్తున్నాను. బాబావారికి ఏదో ఒకటి ఇంకా ఎప్పుడు ఒకటేలా కాకుండా మార్చి పెడదామన్న ఆలోచన అనమాట. అయినా నేను ఒక్కొక్కసారి మధ్యలో అలాగే పెడతాను, మీకు తెలుసు కదా. ఇంకా సరే అని ఇంకా అవన్నీ మళ్ళీ అక్కడ ఉన్నవి సర్దుతున్నానండి. ఈ గ్రైండర్ ఏంటో కానీ మర్చిపోతున్నాను, గుర్తుండట్లేదు. ఇవ్వ పంపించాలండి రిపేర్కి ఒకసారి. ఇంకా నేను ఇలా కలిపేసి ఇంకా టిఫిన్ వేసిన తర్వాత అప్పుడు బాబాకి పూజ చేసుకోవాలండి. కాకపోతే ఇంకా ఫ్రెష్ అయిన వెంటనే ఇలా వచ్చి ఎప్పుడు ఇంకా కొబ్బరికాయ ఉంటే ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తాను కాబట్టి ఒకసారి అయిపోయేది. కాకపోతే ఇప్పుడు ఇంకా అలా కాదు, టిఫిన్ వేద్దాం అని అన్న ఆలోచనతోనే నేను ఇలా అదే స్వీట్ కింద ఇంకా కలిపి కలిపేస్తున్నాను. ఇంకా టిఫిన్ వేసిన తర్వాత అప్పుడు ఇంకా పెడదాం కదా, అదే పెట్టేసి పూజ చేసుకోవాలి. స్వీట్ ఈలోపు పడుకుందండి, అదేం చేస్తుందో చూడాలి దాన్ని. ఇంకా నేను ఏం చేస్తున్నా సరే చూస్తూ ఉంటుంది కదా. అందులో ఈరోజు వీడియో పెట్టేది మార్నింగ్ అనుకున్నాను ముందు రోజు రోజు, కాకపోతే ఇంకా ఎందుకు అవ్వలేదండి, బయటికి వెళ్ళడం వల్ల ఇంకా చెప్పడానికి ఎడిటింగ్ చేయడానికి నాకు టైం కుదరలేదు, అందుకే పెట్టలేకపోయాను. పెట్టాలని చాలా ట్రై చేశాను కానీ అవ్వలేదు, ఎందువల్ల తెలియదు. కానీ కళ్ళు కూడా కొంచెం చాలా అంటుకున్నట్టు అనిపించింది అండి నాకు. అందుకే ఇంకా చెప్పే అవకాశం లేకపోయింది, లేకపోతే ఏదో ఒక టైంలో పెట్టేసి చెప్పేసి పెట్టేసి దాన్ని. ఇంకా నెయ్యి అండి, అందులో మనకు నెక్స్ట్ ఇష్టమైంది నెయ్యి కదా. ఇదిగోండి సోడిపిండి నెయ్యి పిండి కలిపేసి ఇంకా ఇలాగా అట్టు కింద వేసేస్తున్నాను, స్వీట్ అట్టు కింద. స్వీట్ అల్లరి చేయకమ్మా, కిందకి దింపేస్తాను. పక్కన కూర్చొని అల్లరి చూసారా దాని సౌండ్. ఇంకా బాబావారి పూజ కూడా అయిపోయింది. ఇంక ఇంట్లోనే అదే మన చెట్టు పువ్వులు మారేడు దళాలు అవి ఉంటే పెట్టుకొని ఇలా పూజ చేసుకొని ఇంకా లక్ష్మీదేవికి బాబావారికి ఇలాగా నైవేద్యంగా ఇంకా రాగి దోశ, స్వీట్ దోశ మాట అండి, ఇంకా వేసి పెట్టేసి ఇదిగోండి స్వీట్ చూసారా, పరుపు ఉంటే చాలు దానికి పడుకోనే ఉంటుంది, కానీ చూస్తుంది. ఇంకా తను పెసరట్టు పట్టుకొస్తే మన ఫేవరెట్ పెసరట్టు కదండి. నేను తినేసి దాన్ని కొద్ది పెట్టి పాలు వేసాను, తాగుతుంది. దానికి ఇష్టమైనది ఏంటంటే పాలు కదా.
ఇంకా అది పాలు తాగుతాను చూస్తుందన్నమాట అండి. ఏమున్నాయో అక్కడ ఈకలు అవి వస్తాయి కదా, వాటిని చూస్తుందండి స్వీటీ. ఇంకా సరే అని నేను అది పాలు తాగుతుంటే మీకు చూపిస్తూ ఉంటాను కదా, దానికి ఇష్టమైంది పాలు కదా అని. ఇంకా తర్వాత పని అంతా టిఫిన్ పనులు అన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం అండి. ఎందుకంటే ఇక్కడ డబల్ పరుపు మాట అండి, రెండు పరుపుల వల్ల మంచం బాగా హైట్ అయిపోయింది బెడ్ అది. ఇంకా అందుకే కొంచెం పైకి ఎక్కేటప్పుడు పడుకోవడేటప్పుడు ఇబ్బంది అవుతుందని ఇంకా అది పైన ఉన్నది తీసి పక్కన పెట్టి కిందన పరుపు కిందన వేసేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం కిందకి ఉంటుంది కదా అని. కిందన పరుపు అయితే అది చాలా బరువు ఉంటుందిలేండి, ఇద్దరు ముగ్గురు మనుషులు తీయాలి అంత బరువు ఉంటుంది. కాకపోతే తను తీయమంటే టైం కుదరట్లేదు తీస్తానని అలా అసలు చేసేస్తున్నారు. సరే నాకు పెద్ద పనేమి లేదు కదా, ఇదన్నా చేద్దాం, ఖాళీగా ఉండి ఏం చెయ్యాలని ఇంకా పై పరుపు తీసి ఈ పరుపు అయితే నేను ఇష్టంగా కొనిపించుకున్నాను అనమాట అండి, నాకు అది కావాలని. కిందది అయితే కొంచెం దూది మాట అండి, అసలైన దూది ఉంటుంది కదా దాంతో చేపించిన పరుపు, అందుకే అది చాలా బరువు ఉంటుంది. అది ఇద్దరు ముగ్గురు మోస్తే కానీ అది రాదండి, అంత హై బరువుగా ఉంటుంది అన్నమాట. అదిగోండి చూసారా, దానికి కవర్ వేసాను, వెయ్యాలండి, ఇంతకుముందు వేసాను కాకపోతే ఊడిపోయింది. కాకపోతే అడుగును మాత్రం బెడ్షీట్ అంటే కుట్టేసాను, పాడవకుండా ఉంటుందని పైన వేయలేదు. ఇంకా ఎలా తీసేస్తాను కాబట్టి ఏదో ఒక రోజు చూసి మళ్ళీ దానికి ఇంకోటి కుట్టాలండి. ఇంకా పైన ఉన్న పరుపుకైతే మన అపార్ట్మెంట్ దగ్గర ఉన్నప్పుడు ఆ వీరబాబు గారు ఉన్నారులేండి చీటీ అని, ఆయన దగ్గర తీసుకున్న కవర్ మంచి క్వాలిటీ బాగుంది, రేట్ ఎక్కువైనా సరే. ఇదిగోండి చెప్పాను కదండి పరుపు తీస్తున్నాను. ఇంకా నా బలం అంతా ఓపిక అంతా బిగబెట్టి లాగుతున్నాను చూసారా, చాలా కష్టం అనిపించింది నాకు, తీయలేకపోతున్నాను. అంగండి అడుగుని చూసారా పాడవకుండా ఉంటుందని బెడ్షీట్ ఉంటే అలా కవర్ చేసాను. ఈ పైన కూడా ఒకటి అలాగే చెయ్యాలండి, చేసి కిందకి ఎలా లాగేస్తాను కాబట్టి వీలున్నప్పుడు కొంచెం ఖాళీ టైం చూసుకొని అది కూడా అలా చేస్తానండి. అందులో ఈరోజు మార్నింగ్ వాయిస్ చెప్దాం అనుకున్న గొంతుకు అస్సలు బాగాలేదండి. ఎందుకు నిన్న మొన్న కొంచెం మనసు ఎందుకు బాగాలేదని వీడియో కూడా పెట్టాను కదా, అదొకటిని. తర్వాత నాకు జలుబు చేసిందండి, దానివల్ల ఇంకా చెప్పడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తుందని చెప్పడం మానేశాను. అది చూసారా ఎంత లావు ఉందండి <laughs> మొత్తం చూడితే. ఇంకా అలా పెట్టేశారనమాట, ఇంకా నాకు ఓపిక లేక కింద పడేసాను. ఇంక ఈ పరుపు కూడా తీసుకొచ్చి పైన వేసేస్తాను, బయట పెట్టాను కదండి. ఇదైతే కొంచెం తేలిగ్గానే ఉంటుంది, స్పాంజీ పరుపు కాబట్టి, అదే డబల్ టూ వన్ అంటారు కదా అది మాట, అందుకోసమని కొంచెం తేలిగ్గానే ఉంటుంది, మనం ఒకరం హ్యాండిల్ చేసుకోవచ్చు. కింద పడేసింది అయితే పడేసింది అయితేనే కష్టం అనిపిస్తుంది, కానీ తీయటానికి ఇంకా ఎలాగా సర్దుతున్నాను నాకు వీలైనంత మట్టికి. నాకు వీలైనంత ఏదైనా చేయగలిగింది అయితే మాత్రం కంపల్సరీ చేస్తానండి, దాన్ని అయితే మాత్రం వదలను. అది నా వల్ల కాదు చెయ్యలేను అనుకుంటేనే మాత్రమే నేను చేయలేను తప్ప అది ఇంకా అలా వదిలేస్తాను.
నాకు వీలైనంత సాధ్యమైనంత మట్టికి చేయగలిగిన పని ఏదైనా సరే ఇష్టపడతాను, చే చేయగలుగుతానండి. అదే లేదు చేయలేను కష్టం అనిపిస్తే మాత్రం ఇంకా దాని జోలికి వెళ్ళను. ఇంకా ఈ పరుపు ఇలా సెట్ చేస్తున్నానండి. ఎందుకో సెట్ అవ్వట్లేదు కానీ ట్రై చేస్తున్నాను. ఇంకా ఎలాగోలా సెట్ చేసేస్తాను అనుకోండి. ముందైతే బాగానే సరిపోయింది, ఇప్పుడు ఎందుకో సరిపోవట్లేదు. కానీ మన సర్దు సర్దుకోవడంలో కూడా ఉంటుంది కదా. కాకపోతే ఈ పక్కన కొంచెం హైట్ అనిపించింది, సర్లే అదే కొంచెం అనుగుతుంది కదా, నేను అలాగా సరి చేసేస్తున్నాను. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను, ఉంటుందని కూడా అనుకుంటున్నాను. అందరూ సపోర్ట్ కూడా బాగానే ఇస్తున్నారండి, అది దానికి మాత్రం నేను హ్యా చాలా హ్యాపీ అనిపిస్తుంది కూడా. ఇంక ఇక్కడ బెడ్షీట్ కూడా వేసేసాను అనుకోండి, ఈ పని కూడా అయిపోతుంది కూడాను. కానీ నేను అలా నేను మాట్లాడానని కూడా మీ ఎవరిని ఉద్దేశించి కదండి, నా మనసులో ఉన్నది మాత్రమే నేను అలా చెప్పగలిగాను వీడియోలోనే. ఎందుకు బాధ అనిపించింది అండి. ఇంకంతే, ఆడవాళ్ళ లైఫ్లో కొంతమంది మగవాళ్ళ దృష్టిలో ఆ లై ఆడది అంటే సంపాదిస్తేనే విలువ ఉంటుంది అని అర్థం చేసుకునే మగవాళ్ళ కూడా ఉంటుంది అండి. కష్టంలో ఉన్నప్పుడు కష్టం వచ్చిందని కదా అని వదిలేయకూడదండి. సుఖంలో ఉన్నప్పుడు ఎలా చూసుకోగలిగారో కష్టంలో ఉన్నప్పుడు అలా చూసుకోమని కాదు, కానీ ఉన్నంతలో చూసుకోవాలి. వాళ్ళకి మనశ్శాంతి ఇవ్వాలి కదండి. ఏదో వచ్చింది అని ఆ ఈ విసుగు అంతా వాళ్ళ మీద చూపిస్తే వాళ్ళు ఏమైపోతారండి. ఆడ ఆడవాళ్ళు కూడాను ఇంట్లో ఎన్నో ఉంటాయండి. పొద్దుటి నుంచి మార్నింగ్ నేను ఇంట్లో ఉండి కూడా ఖాళీగా ఎవరు ఉండరు కదండి. ఆడవాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. ఒక బట్టి ఒక పక్క ఇటు పక్క అనే మాటలు ఇంట్లోని చేయాలన్న కష్టం అనిపిస్తుంది అండి. ఎవరైనా సరే ఎంతవరకు భరించాలో అంతవరకు భరిస్తారు, అంతకు మించి భరించాలన్నా ఎవరికన్నా కష్టం అనిపిస్తుంది కదా. అలా కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోలేరండి. కానీ ప్రతి ఇంట్లో ఉండే సమస్య అనుకోండి. కాకపోతే మరీ అలాగని మరీ బాధ పెట్టకూడదండి ఆడవాళ్ళను కూడాను. అలాగే నేను అందరు బాధ పెడతారని కూడా నేను అనుకోను. కాకపోతే ఒక అందరినీ వదులుకొని ఒక మనిషిని నమ్ముకొని వచ్చారంటే వాళ్ళని ఎలా చూసుకోవాలి, మనం ఎందుకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకో నిలబెట్టుకోవాలి అండి. ఎందుకంటే అంతమందిని కాదనుకొని ఒక్క మనిషి వచ్చిందంటే ఒక్కరి కోసం ఎందుకు ఎంత ఇది ఉంటే వస్తారండి, ఎంత నమ్మకం ఉంటే వస్తారండి. ఆ నమ్మకం పోగొట్టుకోకూడదు కదా వాళ్ళు కూడాను. కష్టమైన నష్టమైన చివరి వరకు భరి ఉంచి ఉండాలండి, భరించడం కాదు, ఎంత ఇదైనా సరే ఉండాలండి. అది బాధ్యత కూడా ఇద్దరిలో కూడాను. కానీ అలాగని ఒకరికి కష్టంలో ఉన్నప్పుడు బాధ పెట్టడం, సుఖంగా ఉండడం చూడడం గొప్ప కాదండి. ఎవరు కూడా కష్టమైన సుఖమైన చూడగలిగినప్పుడే అది గొప్పతనం అవుతుంది ఎవరికైనా సరే. అది నా ఒపీనియన్ అంతే, అంతవరకే తప్ప ఎవరిని అనుకోని కానీ ఉద్దేశించి అన్నవి కూడా కాదు. నా మనసులో మాట మాత్రం చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళలో ఉంటుందండి ఈ ఫీలింగ్ అన్నది. కాకపోతే కొంతమంది బయటపడతారు, కొంతమంది బయట పడలేరు. కొంతమంది అన్న వాళ్ళ మాటలు అవే పట్టుకొని బాధపడతారు తప్ప ఏమి చెప్పలేరు కదండి. కానీ ఆ మనసుకి ఎంత బాధ కలుగుతుందో ఆ మనిషికే తెలుస్తుంది అండి, వేరే వాళ్ళకి ఎవరికి తెలియదు కూడాను. ఇంకా పనంతా బెడ్షీట్ అది వేసేసిన తర్వాత ఇంకా వస్తే లంచ్ అండి. పప్పు మామిడికాయ, రెండు బూర్లు, మజ్జిగి.
దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అండి. ఇంక ఈరోజు లంచ్కి ఇది తినేసి స్వీట్కి కూడా సేమ్ అదేనండి, పప్పు ఇష్టం కదా స్వీట్కి కూడా దానికి పప్పు వేసి ఇంకా రైస్ పెట్టేస్తాను. ఇది మాత్రం పడుకొని చూసారా హ్యాపీగా, దానికి పరుపు ఉంటే మాత్రం చాలు. ఇంకా దానికి కూడా పిలిచి అన్నం పెట్టేస్తాను. తినేసిందండి అది. అన్నం తినేసిన తర్వాత సర్లేని కాసేపు పడుకుందాం కదా అని కింద పరుపు వేసాను కదా, అది కిందలాగి పడుకుందాం పడుకుంటే చూసారా పక్కన పడుకుందో వచ్చి అలా చూస్తా ఉండండి, నెమ్మదిగా <laughs> పైకి ఎక్కేస్తుంది. అస్సలు కిందన అంటే అస్సలు ఇష్టం ఉండదండి దానికి, చైర్ కావాలి పరుపు కావాలి అంత ఇష్టం మాట. కింద పడుకోవాలంటే ఎందుకో మరి అంత చిరాకు పడుతుంది. అయినా దాని ఇష్టానికి మేము వదిలేస్తాం అనుకోండి. ఇంక ఈవినింగ్ పైకి వచ్చానండి, ఎందుకంటే బట్టలు ఉన్నాయి కదా, బట్టలన్నీ కొంచెం కిందకి తీసుకువెళ్దామని వచ్చాను. ఇంకా చెట్లు పువ్వులు ఉన్నాయండి, ఇవి కొయ్యాలనుకున్నాను. ఇంకా సరే చూద్దాం మిట్టమా అదే ఇంకా ఎండగా ఉంది కదా కొయ్యడం ఎందుకులేని కొయ్యలేదు, కానీ మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి కిందన వేసేస్తాను. ఇంకా ఇంకా చూసారా ఎండ మాత్రం అలాగుంది, ఫైవ్ అవుతుంది. ఈ బట్టలన్నీ తీసేసి ఇక్కడ మళ్ళీ ఇంటి లోపల తీసుకొచ్చి వేసేసానులేండి. కాకపోతే ఇదిగోండి చూసారా ఇంకా అక్కడ పడుకుంది, అదిగోండి చెప్పాను నెమ్మదిగా పైకి వచ్చేస్తుంది అని. అస్సలు కుదిరి ఉండదండి, కొంచెం నేను లేచానా లేదు వెళ్ళిపోయి వెంటనే పడుకుంది అలాగా. ఇంకా లేపినా లేవదు, తర్వాత టాయిలెట్కి వెళ్ళి దిగానంటే లెగుస్తుంది లేండి. చూసారా ఎంత దర్జాగా పడుకుంటుందో, అందమైన రాక్షసి స్వీటీ, నాకు చాలా ఇష్టమండి స్వీటీ ఇలా ఉంటే. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగిస్తానండి, ఎందుకంటే బయటికి వెళ్ళాలి అందుకోసమని. ఇంకా వెళ్తూనే ఇక్కడ దారిలోని ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఆ విషయం కూడా చెప్తాను. ఇంకా అక్కడ బిస్కెట్లు అవి తీసుకుందాం కదా ప్రియా కానీ, ఇంకా అక్కడ కొట్టు దగ్గర ఆగి షాప్ దగ్గర ఇంకా తీసుకుంటున్నాము. సర్లే ఈ లోపు ఇక్కడ టెంపుల్ ఉంటుంది కదండి, ఇదే మూడుగుళ్ళు టెంపుల్ అంటారు కూడా అరగుంట అక్కడ మాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాం. లక్ష్మి దగ్గరికి వచ్చాము. వీడు చూసారా బుడ్డాడు, వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకు అనుకుంటున్నారా, వాడు హైదరాబాద్ వెళ్తున్నాడు. అంటే ఈరోజు బుధవారం అంటే బుధవారం మార్నింగ్ వెళ్తున్నారు అన్నమాట అండి. మేము మంగళవారం నైట్ వెళ్ళాము కదా ఈవినింగ్ టైంలోని, వాళ్ళు బుధవారం మార్నింగ్ ఎనిమిది గంటలకు ట్రైన్కి వెళ్తున్నారు అన్నమాట హైదరాబాద్కి. ఎనిమిది కాదు తొమ్మిది గంటలకండి. ఇంకా వాడు ఆనందం చూడండి. ఈ లోపు నాకు లక్ష్మి గారు మధ్యాహ్నమే ఫోన్ చేశారు రమ్మని. అంటే లక్ష్మి ఎలా టెన్ డేస్ వరకు కనిపించదు, ఒకసారి రండి చూసి వెళ్దాము, మీరు కూడా రమ్మంటే రావట్లేదు కదా, దూరం అయిపోయిందని ఇక్కడ కలుద్దామని ఫోన్ చేశారు. నాకు వీలు ఉండదండి అన్నా సరే వినిపించుకోలేదు. ఇంక సరే అని నేను ఇంకా వచ్చే తీసుకొచ్చి దింపేశారు తను. ఇలా ఆడుతున్నారు చూసారా ప్రియా వాళ్ళు. ఇంకా లక్ష్మి ఊరు వెళ్తుంది కదండి, డ్రెస్ కట్ చేసుకుంటుంది. మెటీరియల్ రెండో ఎన్నో తెచ్చుకుంది, మళ్ళీ కొనుక్కున్నదిలేండి అవి ఇవి. ఇంకా ఊరు పట్టుకెళ్ళడానికి కావాలి కదండి అలాగను, ఇంకా మనకి ఊర్లో వెళ్ళేటప్పుడే కదా. ఇంకా అందుకు తనైతే కొంచెం శ్రద్ధ కూడా తక్కువే అండి, బట్టలు కుట్టుకోవాలన్నా తనకు అంటూ అందరికీ కుడుతుంది, కానీ తనకు మాత్రం కొంచెం ఇంట్రెస్ట్ చూపించదు, తీసుకుదాం వద్దులే పిల్లలు ఉన్నారు కదా అన్న ఆలో అంతే కదండి, ప్రతి కన్న తల్లికి అలాగే ఉంటుంది, పిల్లల తర్వాతే కదా అని. కాకపోతే ఇప్పుడు ఇంకా ఊరు వెళ్ళాలి కదా, నేను కూడా దెబ్బలాడాను, కుట్టుకోరా అలా ఉంటే అలాగా అంటే ఇంకా తను కూడా తీసుకుంది, అవి కట్ చేసుకుంటుంది అన్నమాట అండి. అందులో వన్ అవర్లో కుట్టేస్తుంది చూడండి నేను ఉండగానే. ఇంకా చాలా ఫాస్ట్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు. కాకపోతే తనకి కుట్టుకోవాలి వేసుకోవాలి అనే ఇంట్రెస్ట్ మాత్రం ఇంకా చాలా తక్కువే అండి తనకి. ఆలోచిస్తుంది అన్నమాట. అందులో కొలతలు కూడా అక్కడ తనే కట్ చేసుకుంటుంది. ఇదిగోండి తీసుకున్న డ్రెస్సులు మాట తను చూపిస్తుంది, ఇలా తీసుకున్నాను బాగుందా అని. ఈ డ్రెస్సులే చూపించిన తర్వాత ఇదిగోండి మళ్ళీ డ్రెస్ కట్ చేసింది కదా, ఇంక కుడుతుంది, కుట్టడం కూడా అయిపోయింది లేండి. ఇంకా బ్యాగ్ కూడా సర్దిసుకున్నారు. ఇంకా మార్నింగ్ ప్రయాణం కదా, ఇంకా లక్ష్మి గారు కూడా వస్తున్నారు. ఇంకా వచ్చిన తర్వాత కాసేపు ఉండి మాట్లాడిన తర్వాత అప్పుడు నేను కూడా వెళ్తాను, తనకి పనులు ఉంటాయి కాబట్టి. ఇంకా ఈలోపు ఫోన్ వస్తే ప్రియ వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను ఇంకా వాళ్ళని తీస్తూ ఉంటాను కదా. కానీ టెన్ డేస్ కనిపించదు, కానీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాములేండి. తనకు కనిపించే పని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకో డ్రెస్ ఇలా కుట్టేసింది చూసారా, వన్ అవర్ కూడా అవ్వలేదు, అయినా సరే చాలా ఫాస్ట్గా కుట్టేసింది. స్పీడ్ మిషన్ ఒకటి తను చాలా ఫాస్ట్గా కుడుతుంది లేండి డ్రెస్సుల విషయంలోని. అసలు కాకపోతే తనకి ఇంట్రె తనకి తనకంటేనే ఇంట్రెస్ట్ తక్కువ అంతే తప్ప, లేకపోతేనా సూపర్. మీకు తెలుసు కదా నేను కుట్టించుకునే డ్రెస్సులు కూడా తన దగ్గర కుట్టించుకుంటానన్న విషయం. ఇంకా డ్రెస్ వీళ్ళిద్దరు మాత్రం ఇలా ఆడుతున్నారు. ఇంకా ఫోన్ తన ఈ డ్రెస్ కుట్టింది కదా మళ్ళీ ఒకసారి చూపిస్తుంది ఎలా ఉందని. తను కొంచెం అదే మరీ లాంగ్ కాదు, నేనైతే మరీ పొడిగా కుట్టిస్తాను. కానీ ఈలోపు లక్ష్మి గారు వచ్చేసారు చూసారా. ఇంకా చాలా లేట్ అయింది, నేను వచ్చానా లేదా అని తెలియలేదు అన్నమాట. రమ్మన్నారు కదా రానని చెప్పాను, అందుకనని షాక్ అయ్యారు ఒకసారి. వీడైతే చూడండి సాయి కూడా వచ్చాడు, పక్కన కూర్చున్నాడు. వీడు స్వెట్స్ పెట్టుకొని ఆటలాడుతున్నాడు అండి, పోజులు ఇస్తున్నాడు అన్నమాట వీడియోకి. చాలా అల్లరి చేస్తాడండి పాపం, అక్కడ ఎలా ఉంటాడో తెలియదు కానీ. ఇంకా లక్ష్మి గారు వాళ్ళు వెళ్ళేసరికి నైన్ థర్టీ అవుతుంది. ఇంకా లక్ష్మి గారు సాయి వెళ్ళిపోతున్నారండి. నేను కాసేపు ఉండి తాను వచ్చిన తర్వాత నేను ఇంటికి బయలుదేరాలి. ఇంకా స్వీటీ అక్కడ ఏం చేస్తుందో తెలియదు కదా, పాపం ఒకరితో ఉంది. ఇంకా మేము కింద నుంచి ఇంకా పైకి వెళ్తున్నాం. ఇక్కడ కుక్కలు చూసారు, అందుకే స్వీటీని తీసుకురావట్లేదండి, లేకపోతే స్వీటీని తీసుకురావాలనుకుంటాను, దానికి చాలా ఇష్టం లక్ష్మి వాళ్ళ ఇంటికి రావాలంటే. కాకపోతే ఇక్కడ కింద కుక్కలు కదండి, ఏమైనా మీద పడిపోతే ఏమైనా భయంతోనే దాన్ని తీసుకురావడం అంటూ ఉండదు. ఇంకా పైకి వెళ్తున్నాం. ఇంకా పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి వాళ్ళు సాయి కొనిచ్చాడు లేస్ ప్యాకెట్లు, చాక్లెట్స్. ఆడు చాక్లెట్ తినమని ఇస్తున్నాడు నాకు. ఒరే నాకు వద్దురా బాబు, ఇప్పుడే ఎలర్జీ ఉంది నాకు వద్దా అని అన్నాను. ఇలా ప్రియా ఇస్తుంటే అది తీసుకున్నానని లేస్ ప్యాకెట్ నా తను ఇస్తే తీసుకుంటున్నా, నేను తీసు నేను ఇస్తే తీసుకోవని అడుగుతున్నాడు. కానీ ఇక్కడ ఈ లోపు డబ్బులు సౌండ్ వినిపిస్తుంది ఏంటని చూస్తే వీరభద్రుడి సంబరం చేస్తున్నారండి. ఇంకా అది చూసి మళ్ళీ లోపలికి వచ్చేసరికి ఇటు ఫోన్లో పడిపోయాడు. చాక్లెట్ తినడం మళ్ళీ వెంటనే ఫోన్లో పడడం చూసారు ఎంత ఫాస్టాడు. ఇంకా ఊరు వెళ్తున్నారు కదండి, అన్నీ చక్కబెడుతున్నారు. ఇక్కడ ఫ్లెక్సీ అది లోపల పెట్టేసారులేండి పెట్టిమంటే, ఎందుకంటే వాళ్ళు టెన్ డేస్ ఉండరు, మళ్ళీ అది చినిగిపోయినాక వర్షాలు వచ్చిన పాడైపోతుంది కదా. అందుకు తను గురువు యష్, ప్రియా పేరును యష్ పేరు ఆడబడ్డోడిది మాట అండి. మిషన్ కూడా నేర్పిస్తుంది అండి, మోడల్ జాకెట్లు కానీ మనకి ఏది కావాలంటే అది మంచి ఇది కదండి లక్ష్మి కూడా. ఇంకా అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరిపోయాం. తన పనులు తను చూసుకుంటుంది కదా. టిఫిన్ కూడా తినేసామండి అక్కడే.
ఇంకా మా ఇంటికి బయలుదేరుతున్నమాట అండి. ఇక్కడ మన ఇంటి దగ్గరలో మూడు ఇందా చూపించాను కదండి, మూడు గుళ్ళు సెంటర్ అని, అది మాట. ఇంకా అక్కడి నుంచి ఇలాగా స్వీటీ దగ్గరికి ఇంటికి వచ్చేసాం. ఇది చూసారా, ఇంటికి వచ్చేసరికి చూస్తుంది ఏం తెచ్చామని. ఇంకా దానికి పప్పు మామిడికాయ మధ్యాహ్నం ఉంటే దొండకాయ ఫ్రై వేసి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా అది అన్నం తినేసింది అనుకోండి ఇంకా పడుకుంటుంది కాబట్టి ఇంక గొడవ ఉండదు. కాకపోతే బిస్కెట్ అడిగింది, దాని బిస్కెట్ పెట్టానులేండి, వచ్చేటప్పుడు తీసుకొచ్చారు తను. ఇంకా తర్వాత టైం చూసారు ఎంత అయిందో, పనంతా అయ్యేసరికి పదకొండున్నర అవుతుందండి. ఇదిగోండి బిస్కెట్ అప్పుడు పెడుతున్నాను, అడుగుతుంది పెట్టేదాకా ఊరుకోదండి అది. సరే అని కొంచెం మొక్క పెడుతున్నాను తినమని. అదిగోండి దానికి మామూలు బిస్కెట్ తినడం రాదండి, ఎందుకంటే పెడిగ్రీ బిస్కెట్ ఎక్కువ ఇష్టం, దానికి అలవాటు కూడా తక్కువ, అది తప్ప ఇంక వేరే బిస్కెట్లు జోలికి వెళ్ళదు. కాకపోతే ఇది కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా తను వచ్చేటప్పుడు పిండి తీసుకొస్తే మార్నింగ్ కానీ ఇంకా నేను టిఫిన్ అదే పిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెడదామని కలుపుతున్నాను. ఇది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానులేండి. ఇంకా మార్నింగ్ ఉంటుంది కదండి, లేకపోతే ఇంక మార్నింగ్ రేపు ఎలా లక్ష్మీవారం కాబట్టి మనకి టిఫిన్లే కదా. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ స్వీట్ ఏం చేస్తుందో చూడాలండి. రాక్షసి, అందమైన రాక్షసి అన్నీ చూస్తూ ఉంటుంది కదా అది నన్ను, నేను ఏం చేస్తున్నానో ఏమిటని. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇదిగోండి చూసారా ఎలా చూస్తుందండి. ఇప్పుడు పరుపు వేయాలన్నమాట దానికి, అన్నీ ఆలోచిస్తూ ఉంటుందండి స్వీట్. ఇంకా అది కూడా పడుకుంది, పరుపు వేసేస్తే శుభ్రం పడుకుంది. చూసారా ఎంత ప్రశాంతంగా పడుకుందండి స్వీటీ. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.